తెలంగాణలో పడకేసిన శాంతి భద్రతలు, ఒళ్ళు గగుర్లు పొడిచేలా హత్యలు, అత్యాచారాలు. చోద్యం చూస్తున్న ప్రభుత్వం, పోలీసులు. పీఆర్ స్టంట్ల బిజీలో ముఖ్యమంత్రి. ఇరవై నాలుగు గంటల్లో నాలుగు దారుణమైన ఘటనలు. నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలంలో దారుణం. అందరూ చూస్తుండగానే సంజీవ్ అనే వ్యక్తిని కర్రలతో కొట్టి చంపిన వైనం. చిన్నపొర్ల గ్రామంలో భూ తగాదాల విషయంలో గొడవ కాగా వందకు డైల్ చేసిన రెండు గంటల వరకు పోలీసు అధికారులు రెస్పాండ్ కాకపోవడంతో సంజీవ్ మృతి. ఆరేళ్ల బాలికను ఎత్తుకు వెళ్లి అత్యాచారం చేసి హత్య చేసిన కామాంధుడు. పెద్దపల్లిలో నిన్న రాత్రి ఓ రైస్ మిల్లులో తల్లితో పాటు నిద్రిస్తున్న ఆరేళ్ల బాలికను ఉత్తరప్రదేశ్కు చెందిన రైస్ మిల్ డ్రైవర్ బలరాం ఎత్తుకెళ్లాడు. ఆసిఫ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో కుతుబుద్దీన్ అనే యువకుడిపై కత్తులతో విచక్షణారహితంగా పొడిచి పారిపోయిన గుర్తు తెలియని వ్యక్తులు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న యువకుని స్థానికులు మెహదీపట్నం నాలా నగర్లోని ఆలివ్ ఆసుపత్రికి తరలించారు. హైదరాబాద్ అయ్యప్ప సొసైటీలో ఉన్న సీజీఆర్ స్కూల్లో హాస్టల్ వాటర్ నింపుతుండగా తమ వాహనం పోవడానికి లేకుండా అడ్డు పెడతావా అంటూ కొందరు యువకులు దాడికి దిగారు.